రాష్ట్రంలో ప్రభుత్వ పెద్దలే యూరియా కృత్రిమ కొరతను సృష్టించి బ్లాక్ మార్కెట్ దందాను ప్రోత్సహిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎం శివగణేష్, పిసిసి మెంబర్ కుక్కల పోతురాజు యాదవ్ పేర్కొన్నారు. తక్షణమే రైతులకు యూరియాన్ని సరఫరా చేయాలని, బ్లాక్ మార్కెట్ లో విక్రయాలను అరికట్టాలని కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాదేపల్లి సత్యానందరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎం శివగణేష్, పిసిసి మెంబర్ కుక్కల పోతురాజు యాదవ్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు ఉదయం నుండి సాయంత్రం వరకు క్యూ లైన్లలో నిలబడితే కనీసం అరబస్తా యూరియా కూడా దొరకడం లేదని, ఇదేమని ప్రశ్నించిన రైతుల మీద దాడులు చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం దగ్గరుండి యూరియాను బ్లాక్ మార్కెట్ కి తరలించి వాటాలు పంచుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దాట్ల గాంధీరాజు, పిల్లి సత్యలక్ష్మి, చిన్నదవులూరి ధనకోటి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మేడిశెట్టి నర్సయ్య, తాళ్లూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
యూరియా కోసం ఇబ్బంది పడుతున్న మార్కెట్ను, యూరియా బ్లాక్ మార్కెట్ను, యూరియా బ్లాక్ మార్కెట్ను, యూరియా బ్లాక్ మార్కెట్ను రైతులకు వెంటనే.
ఈరోజు యూరియా ఈ విధమైన కొరత ఏర్పడడానికి ముందుగానే గడిచిన ఐదు సంవత్సరాల క్రితమే మన Andhra Pradesh State Agri Retail Dealers Association కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నది. దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్లనే. ఈ విధానం ఏంటంటే ఇప్పుడు కూడా యూరియా ఫ్రీ మార్కెట్లో ఇవ్వడం జరుగుతలేదు. ఐదు సంవత్సరాలు ఈ మన రాష్ట్రంలోని రీటైల్ డీలర్స్, అగ్రి డీలర్స్ అందరూ కూడా ఎన్నో నష్టాలను భరాయించి ఈ పిండి యూరియా అమ్మడం జరిగింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలగజేసుకోవడం జరగలేదు. ఏంటంటే ఇందులో మన గవర్నమెంటు ఇదివరకు thirty percent thirty percent Markfed సొసైటీలు ఆర్బీకేల ద్వారానే సెవెంటీ పర్సెంట్ రీటైల్ వర్తకులకి సరఫరా చేసేవారు. దాన్ని ఈ గవర్నమెంట్ థర్టీ పర్సెంట్ రీటైల్ డీలర్లకి, సెవెంటీ పర్సెంట్ సొసైటీసు ఆర్బీకేల ద్వారా ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతున్నది. కానీ ఇందులో మొదలు ఏంటంటే సొసైటీలకి ఆర్బీకేలకి అవే ఫ్రైట్ ఛార్జెస్ బస్తాకి ముప్పై నలభై అవుతుంది, అది గవర్నమెంట్ భరాయిస్తుంది. అదే డీలర్స్కి సప్లై చేస్తే కంపెనీలు ఈ ముప్పై నలభై రూపాయలు కూడా డీలర్ సప్లై చేయవలసి వస్తుంది. ఆ విధంగానే కూడా యాక్చువల్గా గవర్నమెంట్ రేటు ప్రకారం రెండు వందల అరవై ఏడు రూపాయలు ఉంటే యూరియా బత్తా సొసైటీల్లోని ఆర్బీకేలోనే అమ్మడానికి వీలుంది. కానీ అదే ఈ డీలర్ రీటైల్ డీలర్ కొత్తలోకి మూడు వందలు సుమారు హౌస్ ఉన్నది. అయినను ఈ ఐదు సంవత్సరాలు బట్టి
కాంగ్రెస్ కమిటీ యొక్క పిలుపు మేరకు ఈరోజు ఎవరైతే రైతాంగం ఉన్నారో రైతులు ఈరోజు యూరియా కోసం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో మీరు భాగస్వాములు అయ్యుండి కూడా ఈరోజు యూరియాను రైతులకు సరిపడేటటువంటి యూరియాను తీసుకురావడంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే రైతులకు సక్రమంగా మీరు యూరియా అందించలేనటువంటి సమయంలో వచ్చినటువంటి యూరియా బ్లాక్ మార్కెట్ ద్వారా బయటకు పోయినటువంటి సందర్భంలో రైతాంగం ఈరోజు మూడు రెట్ల అధిక ధర చెల్లించి బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటటువంటి పరిస్థితి దాపురించింది. ఈరోజు యూరియా ఎంత అవసరం అనేటటువంటి తెలుసున్నప్పటికీ కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఆదేశాల మేరకు, శైలజ పిసిసి ఆదేశాల మేరకు, మా షర్మిల ఆదేశాల మేరకు, పిసిసి ప్రెసిడెంట్ మాధవపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు, అలాగే కిసాన్ సెల్ చైర్మన్, అలాగే మా నాయకులు పెద్దలు అందరూ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, నా పేరు కుక్కల పోతుల యాదవ్, పిసిసి మెంబర్. నేను రైతుని. రైతు పడే కష్టాలు నాకు తెలుసు. ఈరోజు గవర్నమెంట్ రేటు మూడు వందలు ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాలుగు వందల నుంచి ఐదు వందల నుంచి ఆరు వందల నుంచి వాళ్ళు ఇష్టం వచ్చిన ధరలకు అమ్మడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీ మీరు ఈ రైతులు పట్టించుకోండి ఫస్ట్. ఈ రైతులు యూరియా కానీ అనేక మందులు, ఒక రకంగా చెప్పాలంటే గిట్టుబాటు ధర కూడా ఇవ్వట్లేదు రైతులకి, యూరియా సప్లై చేయట్లేదు. అదేవిధంగా మా బస్తా రైస్ బియ్యం అమ్ముకోవడానికి, ధాన్యం అమ్ముకోవడానికి పదహారు వందలు పదిహేను వందలు ఇస్తున్నారు. అదే బియ్యం ఇక్కడ మార్కెట్లో దళారులు పాతి కేజీలు పదిహేను వందలు పదహారు వందలు అమ్ముతున్నారు. మా వే మా వే ఆవేదన వినండి. మీకు ఇదే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీకి దయచేసి రైతులందరూ, భారత ఆంధ్రప్రదేశ్లో రైతులందరూ కూడా బాధలు కాదు, భారతదేశం రైతులందరూ కూడా బాధలు అయ్యి.